నాకు ఒక కానిస్టేబుల్ ముప్పై తారీఖు ఫోన్ చేసి ఒకసారి స్టేషన్ రావాలమ్మా సార్ మాట్లాడి వెళ్ళిపోతానని చెప్పేసి అన్నారు అన్న తర్వాత నేను వేరే ఊర్లో ఉన్నాను సరే వస్తానని చెప్పేసి సోమవారం నాడు వెళ్ళాను సోమవారం ఉదయం పదకొండు గంటలకు వెళ్ళాను నేను కరెక్ట్గా పదకొండు పదకొండున్నర కల్లా నేను అక్కడ కూర్చుని ఉండగా లోపల పిలిచాను నన్ను దాన్ని పిలిచి నా పేరు ఇవన్నీ రాసుకుని నీ మీద పళ్ళన పల్లెన పోస్ట్ పెట్టినందుకు కేసులు కడుతున్నాం అని చెప్పి పల్లె పల్లని రాశారు ఏంటి నువ్వేం చదువుకున్నావు ఏటని అడిగారు నేను ఇలా బీఎస్సీ బీడీ చదువుకున్నాను నేను నా పేరు అడిగారు నా తండ్రి పేరు అడిగారు నా డోర్ నెంబర్ అడిగారు తర్వాత నా క్యాస్ట్ రేట్ అని అడిగారు ఇలా పల్లె ఎస్సీ అండి ఎస్సీలో ఏటంటే మాల్వారి వర్గానికి చెందిన చెప్పానండి చెప్పిన తర్వాత సీఏ గారు ఏరంచడక పాడుకున్నాడు పోస్ట్ ఆవిడమన్న నిన్ను నీ ఇష్టం వచ్చే పోస్టులు పెట్టడానికి గారు ఉన్నది నువ్వు కొవ్వు పట్టు కొట్టుకున్నావు నా కొడక ఏం చేస్తావు నువ్వు అనేసి ఇష్టం వచ్చినట్టు బూట్లు తిట్టి నన్ను తన అస విచక్షణ రహితంగా మాట్లాడి నన్ను ఎంత దారుణంగా మాట్లాడారంటే నన్ను కోసి రైలు పట్టాల మీద పడేస్తాను గొద్దుకో రైలు పట్టాల మీద అనేసి అన్నారు సార్ అలాంటి మాటలు ఆయన మాట్లాడి నన్ను ఎంతో అవమానపరిచి ఇంకా ఈ కేసులోకి ఇద్దరు ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా చెప్పని చెప్పి నేను బలవంతం వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు సార్ అంటే వాళ్ళు తీసి నేను వదులని చెప్పేసి అని కూర్చోబెట్టారు సార్ నన్ను నేను ఒక పావు గంట అరగంట కూర్చున్నాను కూర్చున్న తర్వాత ఆయన వచ్చి నేను వాళ్ళు ఎలా కూర్చున్నాడు ఆయన వచ్చి ఎలా అలా కూర్చున్నావు ఎలా అని చెప్పేసి నన్ను అజ్జన్ లేకమన్నాడు లిఖాను సార్ లేచిన నేను షూ ఇప్పేసి అన్నారు సార్ షూ ఇప్పేసిన తర్వాత బట్టలు ఇచ్చేసి లోపలేసి అన్నారు సార్ నన్ను నా మాట అనగానే అది నేను చదువుకున్నాను సార్ నేను ఎచ్చుకుంటే నేను అంతా తప్పు ఏం చేశాను చెప్తాను నాకే ఎదురుతామని చెప్తాను పే కట్టుకున్నాను జైలు చేసి లోపల లాకప్ దగ్గర తోసి బట్టలు ఇప్పండి అనేసి అన్నారు సార్ అనేటప్పుడు కానిస్టేబుల్ వచ్చి నా షర్ట్ అయి ఇప్పారు సార్ నా ఫ్యాన్ చెప్తుంటే నాకు డ్రార్ లేదు అనేసి అంటే ఫ్యాన్ వదిలేసారు సార్ లోపల వేసేమో లోపలేసి తాళం వేసి నన్ను లోపలికి సార్ కరెక్ట్గా పదకొండు నలభై ఐదు టు పన్నెండు మధ్యలో పన్నెండు మధ్యలో కూర్చోబెడితే కరెక్ట్గా ఒంటి గంట పన్నెండు యాబై ఐదుకి గానీ పదకొండు యాభై ఐదు గానీ ఒక అతను టీడీపీకి సంబంధించిన ఆదిరెడ్డి వాసుగారితో తిరిగి అతను వచ్చి నన్ను చూసుకుని నవ్వుకుంటే వెళ్ళారు సార్ అది చూశారు నేను ఎలా ఉన్నానో నాకు కరెక్ట్గా రెండు గంటల దాకా సాయంకాలం ఐదు అయిదు దాకా నన్ను ఎవరు చూడడానికి రాలేదు చేయడం రాలేదు ఎవరికీ తెలియదు కనీసం ఇంటిమేషన్ నన్ను పోలీసులు తీసుకున్నట్టు కానీ ఎవరికి ఇంటిమేషన్ కానీ ఎవరికీ చెప్పలేదు నాకు మధ్యాహ్నం మూడు గంటలకు వేరే వేరే అతను అక్కడికి వస్తే ఆయనకి చెప్పాను ఎలాగ నన్ను ఎలా ఆపలేశారు మా ఊరికి ఇంటిమేషన్ ఇవ్వంటే ఆయన ఫోన్ చేస్తే ఈవినింగ్ ఐదు గంటల లాయర్ గారు వచ్చారు లాయర్ గారు వచ్చి మాట్లాడిన కూడా ఆరు గంటలకి తొమ్మిది అయ్యేటప్పుడు నన్ను వదలలేదు లాయర్ గారు ఉన్నారు నాతో పాటు లాయర్ గారు ఉన్నారు ఆయన వదలలేదు నన్ను బట్టలు ఇప్పేది కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంకాలం దాకా చాలా మంది కంప్లైంట్లు ఇచ్చేవాళ్ళు వచ్చారు చాలా మంది లేడీస్ వచ్చారు వాళ్ళందరూ వచ్చారు నలుగురు కానిస్టేబుల్ అది డ్యూటీలో ఉన్నారు లేడీ కానిస్టేబుల్ మార్నింగ్ ఓకారు మధ్యాహ్నం ఇద్దరు డ్యూటీ సాయంకాలం ఓకే మొత్తం నలుగురు కానిస్టేబుల్ ఉన్నారు అది లేడీ కానిస్టేబుల్ లేదు నన్ను అర్థనగ్నంగా బట్టలు ఇప్పేసి ఆ ఫ్యాన్ కూడా ఇప్పిద్దురు కానీ నేను డ్రాయర్ లేదన్న వాళ్ళు నన్ను తెలిసారు అక్కడ కూర్చోబెట్టి నన్ను అలాగ ఉంచోబెట్టి సాయంకాలం తొమ్మిది అయ్యి దాకా అలా ఉంచారు నన్ను తర్వాత వచ్చిన తర్వాత ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది నిమిషాలు నన్ను బయటికి రిలీజ్ చేశారు బయటకి రిలీజ్ చేసి నన్ను మళ్ళీ స్టేట్మెంట్ అయి రాసుకున్న అలా రాసి దాని మీద సంతకం సార్ పైచాతీక ఆనందంతో కూటం ప్రభుత్వం గెలిచింది వైఎస్ఆర్ సిడిపోయింది అని పైచాచిక ఆనందంతో నాకు ఒక సైకో విధంగా నేను రాశానన్న టైప్ లో నా పేపర్లో రాసి దాని మీద సంతకం పెట్టమని నన్ను బలవంతం చేశారు అత్యథి అలా రాసిన మ్యాటర్ ఇది నేను అలా చేయదంటే ఇది నువ్వు చేసింది ఇదే వస్తుంది అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు పెట్టించుకున్న తర్వాత ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు దాని మీద కూడా సంతం పెట్టించుకున్నారు ఈ రెండు పట్టుకు మళ్ళీ సీఏ దగ్గర తీసుకెళ్లారు నన్ను సీఏ సీగా రూమ్ లోకి వెళ్ళండి ఎరా ఏం చేస్తావు ఏంటి నువ్వు పరిస్థితి ఏంటి ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు పెట్టాను సార్ నెల అడ్డంగా తల ఊపితే కొండ బొమ్మ అనుకున్న పెట్టరు నువ్వు నీ ఇష్టం చెట్టు తలుపుతున్నావు అలా కూతున్నా నీ టైం బ్యాడ్గా ఉంది నీకు ఏం చేస్తా నీకే తెలియదు అనేది నేను బెదిరించేసారు అలాగే సార్ అలాగే సార్ అన్నాను సార్ ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు నేను పెట్టననే అన్నాను ఇంకోసారిగా నువ్వు పోస్ట్ పెడితే పేక తాడు కట్టి రాయి కట్టి గోదాట్లో పడిసేస్తాను నిన్ను నీ టైం అసలు బాగాలేదు నువ్వు ఇంకోసారి నా దృష్టి గల పని పడ్డావంటే శవం కూడా దొరకదు గోదాట్లో పడిసేస్తా శవం కూడా దొరకవు చేసేస్తాను ఏమనుకున్నా నువ్వు ఇంకోసారి నాకు కనబడకూడదని చెప్పి పంపించారు సిఏ ప్రకాశ్ నగర్ సిఏ బాజీలాల్ గారు ఎస్కే బాజీలాల్ గారు ఆయన ఇష్టం అన్ఫార్లమెంటీ లాంగ్వేజ్ నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అని కూడా తెలిసి కూడా అన్ఫార్లమెంటీ లాంగ్వేజ్ ఆయన ఇష్టం వచ్చినట్టు పోలీస్ సెక్షన్ లో వాళ్ళు చెప్పారు మరి నాకేం తెలియదు ఒక దళితుడిని ఆ ఫార్టీ వన్ నోటీస్ అంత అరెస్ట్ చేసి అంత జైల్లో పెట్టేసి చేయాలని పని లేదు నా ముందు ఇంకో చైన్స్ ట్రాక్చింగ్ కేసు ఒక కానిస్టేబుల్ జరితే అతను కూర్చోబెట్టి మాట్లాడారు నాకు అంత చేయాల్సిన పని నేను ఎస్సీ క్యాండిడేట్ తెలిసి కావాలని చేశారు ఈ విషయమే నేను ఆ విషయం అయితే నా ముందు చాలా మంది వచ్చారు ఆ స్టేషన్ కి ఎంతో మంది వచ్చారు వాళ్ళందరూ అదే నేను దొంగతనం చేసినోడ్ లాగా నేనే మటర్ చేసినోళ్ళు మానవ చూసినట్టు చూస్తున్నాను అంత పిచ్చి నుంచో పెట్టాలన్న పరిస్థితి ఏంటి దేనికి నేను చేసిన తప్పు ఏంటి నాకు అధికారం ఇచ్చింది ఆర్టికల్ నైన్టీన్ అధికారం ఇచ్చింది అధికారంతో మాట్లాడే ఒప్పంద నాకు స్వేచ్ఛ ఒప్పందం స్వతంత్ర ఒప్పందా ఆర్టికల్స్ మాకు చెప్పారు చదువుకున్నది ఇప్పుడు మానవ హక్కులు హ్యూమెన్ రైట్స్ ఏమి చెప్పారు దేనికి అన్ని దేనికి పనికిరావు అవన్నీ పనికి వచ్చి మమ్మల్ని ఒక సిఐ ఉండి బాధ్యతగా సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థానంలో ఉండి నేను ఇట్టిన పోస్ట్ కి మీరు నాకు పెట్టారు నేను పెట్టిన పోస్ట్ అది మీరు ఎలా తీసుకుంటారు మీ మీకు ఇష్టం అది నేను పెట్టింది మంచిగా పెట్టాను అది మీకు తప్పు అనిపించదు మీ బ్రాపర్ నేను ఒప్పుకుంటాను ఆ పోస్ట్ మీకు బాధ అనిపించినప్పుడు మీరు నన్ను తిట్టినందుకు బాధ అనిపించిన నాకు నేను చేసిందని మీరు నాకు శిక్ష ఇస్తున్నారు మరి మీదేటిది శిక్ష కాదా మీరు చేసేది ఒక సుపీరియర్ ఆఫీసర్ అయ్యింది ఒక పర్సన్ తిట్టి నాకు ఈ విషయంలో నాకు న్యాయం చేయాలి ఒకటన్నా ఈ అబ్బాయి యొక్క మనోవేదన ఏ రకంగా ఉందో మనకు కనబడతా ఉంది ఇది ఖచ్చితంగా ఇది ఇక్కడతో వదిలే సమస్య లేదు హ్యూమన్ కమిషన్ తీసుకుని వెళ్తాం నేషనల్ హ్యూమన్ కమిషన్ కి అదే విధంగా నేషనల్ ఎస్సీ ఎస్సీ సెంట్రల్ ఎస్సీ కమిషన్ కూడా వారి దృష్టికి కూడా తీసుకుని వెళ్లడం జరుగుతుంది